మంచి మంచి ఒక నాలుగైదు క్లిప్పులు తీ.
మళ్ళీ ఫస్ట్ క్యాన్సర్ వస్తుంది ఇది
రాని రాని ఏం కాదు, రాని దాన్ని యాడ్ చేయొచ్చు. కానీ చిన్న చిన్న వీడియోలు ఒక్కొక్క నిమిషం మంచి మంచి ఇది మళ్ళా ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క నిమిషం.
ఫ్రెండ్స్. ఇవి మంచిగా గోలాలి, కొంచెం ఎర్రగా అయ్యేటట్టు గోలాలి ఫ్రెండ్స్.
యూట్యూబ్ ఛానల్ ఒకటి పెడదాం. యూట్యూబ్లో ఛానల్ ఓపెన్ చేసి అన్ని అందులో అప్లోడ్ చేసి సరిపోతుంది. చంద్రమ్మ వంటలు, చంద్రమ్మ వంటలు నువ్వు ఉపయోగించుకుంటే నువ్వు వండుతున్నావు అనుకుంటారు, లేకపోతే ఎవడో వండినాక నువ్వు వీడియో తీసావు అనుకుంటారు.
చూడండి ఫ్రెండ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో చూడండి చూడండి ఫ్రెండ్స్.
ఇది కామెంట్లు పెడతాను ఉండు.
అప్పటికి సాయం నైట్ సాయంత్రం చికెన్ బిర్యానీ వేయాలి ఫ్రెండ్స్.
సరే
చికెన్ బిర్యానీ కావాలంటారు.
ఖలాస్ వీడియో కట్టి.
My chef, black chef.
ఏమన్నా
ఈయన విలేజ్ వచ్చేసి ఏపీ, ఆంధ్రప్రదేశ్.
మధ్యప్రదేశ్
మా విలేజ్ వచ్చి హైదరాబాద్, తెలంగాణ. లేకిన్ మంచి వ్యక్తినే, మస్తు మంచోడు ఫ్రెండ్స్, బాగా మంచిగా రీల్స్ మాత్రం మస్తు చేస్తాడు. కింద నా ఇన్స్టా ఐడి ఇస్తా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఇన్స్టా ఫాలో కావండి ఫ్రెండ్స్,
లైకులు లేవు, లైకులు కొట్టండి.
లైక్లు చేసుకోండి ఫ్రెండ్స్. బెండకాయలు మాత్రం మస్తు కష్టపడుతుంది ఫ్రెండ్స్ పొద్దున్న నుంచి. ఈ ముత్త అర్ధ కిలో బెండకాయలు కట్ చేయడానికి వన్ అవర్ టూ అవర్స్ పట్టింది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, ఉల్లిపాయలు అన్నీ ఎర్రబడ్డాయి, గోలినాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దీనిలోకి బెండకాయలు వేసుకుందాం. బెండకాయలు వేసుకుందాం. బెండకాయలు వేసిన తర్వాత టమాటో టమాటో వేద్దాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో టమాటో ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. బయట ఎండ ఎండ బాగా కొడుతుంది ఫ్రెండ్స్, ఫుల్ కొడుతుంది ఫ్రెండ్స్ ఎండ. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ బెండకాయలు నీట్గా శుభ్రం చేసిండు. ఇందులో వేసేస్తున్నాం. కొంచెం ఇవి ఫ్రై అయినాక టమాటో వేసుకుందాం ఫ్రెండ్స్.
రవి రవి గల్లా తీసుకురా అన్నం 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 గిన్నె నీళ్ళు. కొంచెం ఫ్రై కావాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఫ్రై అయినాయి బెండకాయలు, ఫ్రై అయిపోయాయి అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కలర్ఫుల్గా ఉన్న టమాటో వేసుకుందాం. సరే మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ కుకింగ్ కుక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తాం ఫ్రెండ్స్. ఇక అయిననే రైస్ రైస్ పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్.
వాటర్ సరిపోదా?
ఓ బాగా అయినాయి ఫ్రెండ్స్, బాగా అయినాయి. హలో అబీబీ,
చూసా
రైస్ ప్రిపేర్ చేసుకుంటానికి వాటర్.
మారుతుంది.
బియ్యం అన్నం అన్నం పెట్టు నీ సంగతే. ఏయ్.